కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పిందండి. Hyderabad నుంచి అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని కొన్ని ప్రాంతాల మీదుగా మంజూరు చేస్తున్నట్లుగా శుభవార్త చెప్పింది. Hyderabad Amaravati గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేపై త్వరలోనే డిపిఆర్ కు టెండర్లు పిలవడానికి సిద్ధమవుతున్నారు. ఈ రోడ్డు 4 వరుసల రహదారిగా నిర్మాణం జరగబోతా ఉందన్నట్టుగా సమాచారం. Hyderabad ను ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతితో కలుపుతూ నిర్మించి తలపెట్టిన గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ప్రాజెక్టుకు దాదాపుగా Green Signal వచ్చేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వివరణాత్మకమైన ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఆర్ రూపకల్పనలో పిలవడానికైతే టెండర్లు పిలవడానికైతే కేంద్ర రోడ్డు రవాణా శాఖ సన్నాహాలు చేస్తా ఉన్నట్టు చెప్తున్నారు. ఈ మేరకు జాతీయ రహదారుల ప్రాథమిక సంస్థ ఎన్హెచ్ఏఐ ఇప్పటికే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిపిందండి. ఈ కొత్త ఎక్స్ప్రెస్ హైవే Hyderabad లోని ఔటర్ రింగ్ రోడ్డు ORR లో ఏదో ఒక ఎగ్జిట్ నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఆ ఎగ్జిట్ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి దగ్గరగా ఉండే విధంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ రహదారిని ఫ్యూచర్ సిటీకి అనుసంధానం చేస్తూ తెలంగాణలోని మునుగోడు, మిర్యాలగూడ వంటి ప్రాంతాల మీదుగా నిర్మించనున్నట్లు సమాచారం. సుమారు 230-250 కిలోమీటర్ల పొడవుతో 4 వరుసల రహదారిగా దీనిని రూపొందించబోతా ఉన్నారు. ఈ రహదారికి సర్వీస్ రోడ్లేమీ ఉండవని, ప్రధాన పట్టణాలకు సమీపంలో అతి తక్కువ ఎగ్జిట్ రోడ్లు మాత్రం ఏర్పాటు చేస్తారని సమాచారం. అయితే దీనికి ప్రాథమిక అంచనాలు వచ్చేసి పొడవు వచ్చేసి 230 కిలోమీటర్ల నుంచి 250 కిలోమీటర్ల వరకు ఉండబోతుంది. నిర్మాణ వ్యయం దీనికి 8,800 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ రహదారి ప్రత్యేకత ఏంటంటే ఈ రహదారికి సర్వీస్ రోడ్లు అయితే ఉండవు, తక్కువ సంఖ్యలో ఎగ్జిట్లు ఉంటాయి. అందువల్ల స్పీడ్గా వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ ప్రాజెక్టు కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన నేషనల్ హైవే ప్రాంతీయ కార్యాలయం RO బాధ్యతలను అయితే అప్పగించున్నారు. కన్సల్టెన్సీ డిపిఆర్ పూర్తయిన తర్వాత ఈ రహదారి తుది అలైన్మెంట్ స్పష్టత వస్తుంది. కన్సల్టెన్సీ నివేదికను ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలతో చర్చించి తర్వాత పూర్తి స్థాయి డిపిఆర్ ని సిద్ధం చేయనున్నారు. త్వరలోనే కన్సల్టెన్సీ డిపిఆర్ కు టెండర్లు పిలవనున్నారండి. ఇక ఈ ఎక్స్ప్రెస్ హైవేతో పాటు Hyderabad ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు మరో గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డును కూడా నిర్మిస్తా ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు ఇప్పటికే టెండర్లు పిలవడం జరిగింది. ఈ రోడ్డు ప్రాజెక్టులు Hyderabad చుట్టూ ఉన్న రహదారి వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని, ట్రాఫిక్ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయని నిపుణులు భావిస్తా ఉన్నారు. ఆయా ప్రాంతాల్లో పారిశ్రామికంగా, రియల్ ఎస్టేట్ పరంగా వృద్ధిని సాధిస్తాయని చెప్తా ఉన్నారండి. మొత్తానికి ఏదైనా Amaravati to Hyderabad ప్రత్యేకమైన నేషనల్ హైవే రోడ్డు నిర్మించడం అనేది రెండు నగరాల అభివృద్ధికి బాగా ఉపయోగపడుతుందని చెప్పాలి. మరి ఈ విషయంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.